గురు సన్నిధి పదార్థానికి వాస్తవానికి, యథార్థానికి కల్పితానికి మధ్య ఉండే తేడా గుర్తించడంలో మనిషికి సాయపడేది గురువే. చీకట్లను పారద్రోలి మనల్ని వెలుగుదారుల్లో గమ్యస్థానానికి నడిపించేది ఆయనే. ఆనందాన్ని బయట వస్తువుల నుంచి కోరుకునే వారికి అది దూరంగా ఉంటుంది. ఆ భ్రమలు కలిగించేది మనసు, తొలగించేది గురు అనుగ్రహం. ఎవరైనా మనసును అధిగమించి పైకి వస్తే అతడు తన సహజ స్థితిని గ్రహించి పరమానంద స్థితిని పొందుతాడు. అద్వైత తత్వవేత్త శంకర్లు ఉద్బోధించినట్లు జ్ఞానం ద్వారా మాత్రమే ఎవరైనా నిజమైన ఆనందం పొందగలుగుతారు. జ్ఞానాన్ని పొందడానికి అనేక మార్గాలున్నాయి. పురాణ గ్రంథాల అధ్యయనం, ఆత్మ పరిశీలన, స్వీయ అన్వేషణ లాంటివి. అయితే గురువు అనుగ్రహం పొందడం అత్యంత ప్ర ప్రభావవంతమైన మార్గం. ప్రపంచంలో దేనైనా నిర్వచించేటప్పుడు దాంతో మన సంబంధం ఏంటో కూడా తెలుస్తుంది. గురువుని ఎలా చూస్తామనేది ఆయనతో మన బంధంపై ప్రభావం చూపిస్తుంది. గురువుగా చూస్తే శిష్యులమవుతాం, ప్రవచనకర్తగా చూస్తే శ్రోతలమవుతాం, భగవంతుడిగా చూస్తే భక్తులమవుతాం, సమకాలికుడుగా చూస్తే స్నేహితులమవుతాం. మన దృష్టి మన సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. ఇరవై నాలుగు మంది గురువుల నుంచి జ్ఞానోదయం పొందిన దత్తాత్రేయుడి గురించి శ్రీమద్ భాగవతం చెబుతుంది. ఆ గురువుల్లో చాలామంది మనుషులు కారు, సర్వజీవులు ఉన్నాయి. వాటి నుంచి ఏం నేర్చుకోవచ్చో తెలుసుకోవాలంటే వినయంగా ఉండాలి. అనుకువ అంకిత భావం ఉన్న వ్యక్తికి గురువు సరైన సమయంలో తారసపడతాడు. ఆదిశంకర్ల ఆదర్శ శిష్యుల్లో ఒకరైన ఆనందగిరికి జ్ఞానం లేదు, కానీ గురువు పట్ల అమితమైన ప్రేమ. శంకర్లు కర్ణాటక గుండా వెళ్తున్నప్పుడు గిరి ఆయన శరణు కోరుతూ సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు శంకర్లు స్వచ్ఛమైన భక్తి భక్తి వినయం ద్వారా వ్యక్తి జ్ఞానోదయం పొందుతాడు. నిన్ను నా శిష్యుడుగా అంగీకరిస్తున్నాను అన్నారు. గురువు సేవకు తనను తాను అంకితం చేసుకున్న గిరి ఆధ్యాత్మిక సమావేశాల్లో మౌన ప్రేక్షకుడుగా ఉండేవాడు. ఒకసారి ఒక సమావేశాన్ని ప్రారంభించకుండా ఆచార్యులు బట్టలు ఉతుకుతున్న గిరి కోసం వేచి చూస్తున్నారు. జీవం లేని స్తంభంలాంటి వాడు గిరి. పాఠం అతడికి చెప్పినా ఆ గోడకు చెప్పినా ఒకటే అన్నాడు మరో శిష్యుడు నెమ్మదిగా. ఆదిశంకర్లు వారి చూపుతోనే శిష్యుల ఆలోచన గ్రహించేవారు. ఎప్పుడు నోరు కూడా మెదపని తోట అప్పటికప్పుడు గురువుని ఎంతో అందమైన అద్భుతమైన శ్లోకాలతో స్తుతించేసరికి ఆశ్చర్యంతో ఎవరికీ నోట మాట రాలేదు. అది తోటకాచార్య కూర్చిన ఎనిమిది శ్లోకాల తోటకాష్టకం. గురువు శిష్యుణ్ణి ప్రేమతో కౌగిలించుకుని దానికి స్వయంగా వ్యాఖ్యానం రచించారు. భక్తుడు కేవలం భౌతిక అస్తిత్వం కాదు, ఆధ్యాత్మిక జీవి. ఆ మార్గంలో ముందుకెళ్లడానికి సరైన జ్ఞానం కావాలి. జగద్గురువు పాత్ర పోషిస్తూ కృష్ణుడు నిజమైన జ్ఞానాన్ని పొందగల ఏకైక మార్గం స్వయంగా జ్ఞానాన్ని గ్రహించిన గురువును సంప్రదించడం అని స్వయంగా చెప్పారు.